Hello friends, welcome to our channel. Good morning to all. Big breaking న్యూస్కి స్వాగతం. ఇప్పుడైనా తాజా వార్త, Telangana ప్రభుత్వ ఉద్యోగులకు డిఏ ఫిక్స్ తొమ్మిది పాయింట్ మూడు తొమ్మిది కోట్ల విడుదల. వీటికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం మీకు వీడియోలో అందించడం అయితే జరుగుతుంది. డైలీ Telangana కు సంబంధించి అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్ మీకు ఎప్పటికప్పుడు వివరాలు అనేది అందించడం అయితే జరుగుతుంది. వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా లైక్ కొట్టండి, అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. మీరు బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకుంటే మన ఛానల్లో పెట్టి ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఆన్లో పెట్టుకోండి. Telangana కు సంబంధించి అలా మనం గత వీడియోలో చూసుకున్నట్లయితే Telangana లో ఉన్న విద్యుత్ ఉద్యోగులు ఎవరైతున్నారో వారికి సంబంధించిన కరువు భత్యం, డిఏ సంబంధించి dearnessallowance ఏదైతుందో వాటిని పదిహేడు పాయింట్ ఆరు శాతంగా పెంచిన విషయం అందరికీ తెలిసిందే. వీటికి సంబంధించిన విషయం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ వీటిపై విద్యుత్ ఉద్యోగులకు సంబంధించి శుభవార్త తీసుకురావడం జరిగింది. పదిహేడు పాయింట్ ఆరు ఐదు ఒకటి శాతంగా కరువు భత్యం అనేది డిఏ అనేది రాష్ట్ర ప్రభుత్వం అయితే విద్యుత్ ఉద్యోగులకు అయితే నిన్నటి రోజున మనకైతే ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. దీని ద్వారా దాదాపు డెబ్బై ఒక వెయ్యి మూడు వందల ఎనభై ఏడు మంది ప్రభుత్వ ఉద్యోగులకు, అదేవిధంగా కార్మికులు ఎవరైతే ఉన్నారో కార్మికులకు కానీ, అదేవిధంగా పెన్షనర్స్ కానీ వారికి అందరూ కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రయోజనం అయితే చేకూరే విధంగా అయితే ఒక ప్రణాళిక అయితే సిద్ధమైతే చేయడం జరిగింది. దీనికి మొత్తంగా చూసుకున్న దాదాపు తొమ్మిది కోట్ల పై మాటే ప్రభుత్వంపై అదనపు భారం పడుతుందని ప్రాథమిక సమాచారం. దీనిలో చూసుకున్నట్లయితే ట్రాన్స్కోకి సంబంధించి మూడు వేల ముప్పై ఆరు మంది ఉద్యోగులు, అదేవిధంగా మూడు వేల ఏడు వందల అరవై తొమ్మిది మంది కార్మికులుగా దీని ఎంప్లాయ్మెంట్స్కి అయితే ఉండడం అయితే జరిగింది. వీటితో పాటు దాదాపు ఒక నలభై ఐదు మంది పెన్షనర్స్ కూడా ఉండడం అయితే జరిగింది. అదేవిధంగా దాదాపు తొమ్మిది వేల రెండు వందల యాభై ఒకటి మంది డిఏలతో లబ్ధి పొందే విధంగా అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క డిఏ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. Telangana కు సంబంధించి జెన్కోలో చూసుకున్నట్టయితే జెన్కోలో దాదాపు ఆరు వేల తొమ్మిది వందల పదమూడు మంది అయితే ఉద్యోగులు అయితే ఉండడం జరిగింది. వీటిలో భాగంగానే కార్మికులు చూసుకున్నట్లయితే మూడు వేల ఐదు వందల ఎనభై మూడు మంది అయితే కార్మికులుగా పనిచేయడం అయితే జరుగుతుంది. చాలా చాలా వరకు వీటితో చూసుకున్నట్లయితే దాదాపు మూడు వేల ఐదు వందల డెబ్బై మందికి పైగా పెన్షనర్స్ ఉన్నట్లు సమాచారం. మొత్తంగా చూసుకున్నట్లయితే దాదాపు పద్నాలుగు వేల డెబ్బై ఐదు మందికి ఈ యొక్క dearnessallowance అనేది రిలీజ్ చేయడం వలన చాలామందికి అయితే ఈ యొక్క లబ్ధి చేరే విధంగా అయితే అవకాశాలు అయితే కనిపిస్తున్న సమాచారం. అదేవిధంగా Telangana సదర్ సదర్ పవర్ డిస్ట్రిబ్యూటర్ కంపెనీకి సంబంధించి టిఎస్ ఎస్ పీడీసీఎల్ సంబంధించి దాదాపు పదకొండు వేల తొమ్మిది వందల యాభై ఏడు మందికి అయితే ఉద్యోగులుగా పనిచేస్తున్నారు. దాదాపు ఇందులో ఎనిమిది వేల రెండు వందల మంది కార్మికులు అయితే ఉండడం జరిగింది. దాదాపు చూసుకున్నట్లయితే Telangana సదరన్ పవర్ డిస్ట్రిబ్యూటర్లో దాదాపు ఎనిమిది వేల ఐదు వందల యాభై రెండు మంది అయితే పెన్షనర్లు పెన్షన్దారులు ఉన్నట్టు సమాచారం. మొత్తంగా అది ఈ విధంగా చూసుకున్నట్లయితే డిఏ విధంగా సరన్ డిస్ట్రిబ్యూటర్లో దాదాపు ఇరవై ఎనిమిది వేల ఏడు వందల యాభై మందికి ఈ డిఏ విడుదల చేయడం అయితే లబ్ధి కలుగుతుందన్నట్లు ప్రాథమిక సమాచారం అయితే జరిగింది. అదేవిధంగా Telangana నార్త్కు సంబంధించి చూసుకున్నట్లయితే నార్త్ అరన్ పవర్ డిస్ట్రిబ్యూటర్ కంపెనీకి సంబంధించి టిఎస్ఎన్పిడిసిఎల్ ఎవరైతే ఉన్నారో దీనికి సంబంధించి కూడా దాదాపు తొమ్మిది వేల ఏడు వందల ఇరవై ఐదు మంది ప్రభుత్వ ఉద్యోగులు అయితే ఉండడం జరిగింది. దీంట్లో మొత్తంగా చూసుకున్నట్లయితే మూడు వేల నాలుగు వందల అరవై ఐదు మంది అయితే కార్మికులుగా పనిచేస్తున్నారు. వీటిలో పెన్షనర్స్ను చూసుకున్నట్లయితే దాదాపు పెన్షనర్ అయితే భారీ సంఖ్యలో ఉండడం అయితే జరిగింది. ఆరు వేల నూట పది మంది అయితే పెన్షనర్లు ఉన్నట్టు సమాచారం. మొత్తంగా చూసుకున్న దాదాపు పంతొమ్మిది వేల పై చిలుకు మంది ఇందులో ఉద్యోగస్తులకు డిఏ విడుదల చేయడం వలన చాలా వరకు లబ్ధి చేకూరే విధంగా అయితే ఉండడం అయితే జరిగింది. ఈ విధంగా అయితే కరువు భత్యంకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన వెంబడే దాదాపు ఇంతమంది కూడా లబ్ధి చేరే విధంగా అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే విద్యుత్ సంస్థలపై దాదాపు తొమ్మిది పాయింట్ మూడు తొమ్మిది కోట్ల పై మాటే బడ్జెట్ అని దాదాపు పది కోట్ల వరకు ప్రభుత్వంపై అదనపు భారం పడుతుందని సమాచారం అయితే రావడం జరిగింది. కాబట్టి విద్యుత్ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో ఈ విధంగా అయితే ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు వివరాలు అనేవి మన ఛానల్లో మీకు అయితే అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ కొట్టండి, ప్రతి ఒక్కరు వీడియోని షేర్ చేయడానికి ప్రయత్నించండి.